హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. టీడీపీకి భారీ షాక్ అయితే తగిలింది. రీకౌంటింగ్ విషయంలో బాలినేనికి భారీ ఆధిక్యం అని చెప్పి ఒక అప్డేట్ అయితే చూస్తున్నాం. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మాజీ ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాస్ రెడ్డికి ఈవీఎంలపై అనుమానం అయితే వచ్చిందండి. ఓడిపోవడం కంటే తమకు బలం ఉన్న చోట కూడా టీడీపీకి మెజార్టీ రావడంపై బాలినేనికి ఆశ్చర్యం అయితే వేసింది. ఏదో ఒక ముఖ్యంగా ఏదో ఒక తేడా కొడుతుందని చెప్పి ఆయన భావించారు. ఇదే సందర్భంలో దేశవ్యాప్తంగా కూడా ఈవీఎంలపై అనుమానాలు తలెత్తడం, తమ మనసులో కూడా అదే నలుగుతూ ఉండడంతో వీవీప్యాట్ల లెక్కింపు చేయాలని చెప్పి బాలినేని అయితే అనుకున్నారండి. ఈ మేరకి పన్నెండు పోలింగ్ బూత్లపై బాలినేని అనుమానాన్ని వ్యక్తం చేస్తూ వాటిలో లెక్కింపు చేపట్టాలని కోరుతూ ఎన్నికల సంఘానికి ఐదు పాయింట్ ఆరు ఆరు లక్షలు అయితే చెల్లించారండి. అయితే ఎన్నికల అధికారులు చావు కబురు చల్లగా చెప్పారు. కేవలం మాక్ పోలింగ్ మాత్రమే చేస్తామని ఎన్నికల సంఘం స్పష్టం చేసింది. దీంతో బాలినేని మళ్ళీ హైకోర్టును అయితే ఆశ్రయించాల్సిన పరిస్థితి. ఏ రకంగా చూసినా కూడా ఎన్నికల సంఘం తీరు ఈవీఎంలలో ఏదో జరిగిందని అనుమానాన్ని పెంచేదిగా అయితే ఉంది. మొత్తానికైతే బాలినేని కోరుకున్నట్టుగా వీవీప్యాట్ల లెక్కింపు చేపడితే బాగుంటుంది. ఆ పని చేయటానికి ఎన్నికల సంఘం ఎందుకు వెనుకంజ వేస్తుందనే ప్రశ్న అయితే ఉత్పన్నమవుతుంది. ఇక మాక్ పోలింగ్ వల్ల ప్రయోజనం ఉండదు. మాక్ పోలింగ్ చేయాలని ఎన్నికల సంఘం ఎందుకు అనుకుంటుందో దానిపై తెలియాల్సి అయితే ఉంది. ఇక వైసీపీ నాయకులు అయితే ఈ విధంగా అయితే అనుకుంటున్నారండి, ఖచ్చితంగా ఏదో జరుగుతుందని చెప్పి. ఏది ఏమైనా ఈవీఎంల లెక్కింపును బాలినేని కోరినట్టు చేయకపోతే అనుమానాలు మరింత బలపడే అవకాశం తప్ప దానికి ముగింపు అనేది అయితే ఉండదని అయితే అవకాశం అయితే ఉండదని అయితే తెలుస్తుంది. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.